హాయ్ అండి, రాజ్ కిరీటి ఫ్యాషన్స్ నుంచి ఇవాళ విరజాజి పూలు కడదామని, విరజాజి పూలు కనకాంబరాలు దవనం లేదు కదా అని విరజాజి ఆకుల్ని పెట్టాను కలర్ కోసం, అందంగా కనిపిస్తాయని. అయితే విరజాజి పూలు అందరికీ కట్టడం కొంచెం కష్టంగానే ఉంటుంది. చిన్నగా ఉంటుంది కదా మొగ్గ, అది కట్టాలి అంటే విసుగ్గా కూడా అనిపిస్తుంది. తేలిగ్గా కట్టడం కోసం అని ఇది చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. విరజాజి ఆకులు కూడా ఉన్నాయి కదా, కలర్గా కనిపిస్తాయి. విరజాజి పూలు తేలిగ్గా ఉంటాయి, పెట్టుకున్న బరువు అనిపించవు. కాబట్టి ఎన్ని రెండు మూరలు పెట్టుకున్నా తేలిగ్గానే అనిపిస్తాయి. అదే మల్లెపూలు అయితే కొంచెం బర తల బరువుగా అనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ మూరలు పెట్టుకోలేరు. పైగా పువ్వు ముత్తైదువుకి ఎక్కువగా శుభసూచికగా చూస్తాం కదా, అందుకని పూలు ఆడవాళ్ళందరికీ కట్టడం వస్తే బాగుంటుంది. మనం కట్టుకుంటే దగ్గరగా వస్తుంది కాబట్టి కట్టుకుంటే అందంగా కూడా ఉంటాయి. అదే బయట మార్కెట్లో కొనుక్కుంటే సాగదీసేసి ఇస్తాడు కదా, అందుకే మన ఇంట్లో పూసిన పువ్వు కట్టుకోవడం వస్తే ఏవైనా కట్టడం వస్తూ ఉంటుంది. ఈ పూలు కట్టడం చూపిద్దామని రెండు పూలు తీసుకుని ఈ విధంగా దగ్గరగా చేసి నాలుగు మొగ్గలు పెట్టి ఇలా ఏలు కిందకి తీసుకుని కుడి చేతి ఏలుతో తిప్పుతూ కడితే దగ్గరగా వస్తుంది, బాగుంటుంది చూడ్డానికి. విప్పుకున్న తర్వాత అందంగా కనిపిస్తాయి. చూడండి వీడియోలో చూపించినట్టుగా ఇవి ఇలా చిన్నగా ఉంటాయి కాబట్టి చేత్తో పట్టుకోవడం కష్టంగా ఉంటుంది. అందుకని మొగ్గలుగానే కట్టుకోవాలి. విప్పుకున్న తర్వాత కట్టాలంటే కొద్దిగా చాలా కష్టమే. అది చూడండి వీడియోలో అలా ఏలు కింద పెట్టి దారాన్ని గట్టిగా బిగదీస్తే దగ్గరగా వస్తాయన్నమాట. చూడండి అక్కడ. అందుకని ఇలా కట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పూలు కట్టడం వస్తే అన్ని పూలు కట్టడం వచ్చినట్టే లెక్క.
అలా ఆకు తిప్పితే గ్రీన్గా కనిపిస్తుంది కదా, దానికి కనకాంబరం పువ్వు కలిపితే చాలా బాగా కనిపిస్తుంది మాల అయిన తర్వాత. అందుకని కట్టి చూపిస్తున్నాను. ఈ పూలు మా దొడ్లో పూసినవే. మొగ్గగా కోసుకోవాలంటే విరజాజి పొద్దున్నే కోసేసుకున్నా పర్వాలేదండి, విప్పుకుంటాయి సాయంత్రం. నీడల్లో కాసేపు వేసుకుని సాయంత్రం ఐదు ఆరింటికల్లా విప్పుకుపోతాయి. ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, మొగ్గ చిన్నగా కాకుండా పెద్దగా కూడా అవుతుంది. అదే మొగ్గగా ఉంటే కట్టడానికి వస్తుంది కదా, అందుకని తొందరగా కోసేసుకుని కట్టుకుంటే బాగుంటుంది. ఇదండి విరజాజి మాల. పూలు కట్టుకోవడం వస్తే దేవుడికి పెట్టుకోవచ్చు, మనం కూడా పెట్టుకుంటే అందంగా ఉంటాయి. చూసారా మాల అయింది, ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఇది. అందుకని అందరూ పూలు కడితే దేవుడికి పెట్టుకోవచ్చు, పిల్లలు ఉంటే పిల్లలకి పెట్టచ్చు, మనం పెట్టుకోవచ్చు. ఇదండి అయిపోయింది మాల కట్టడం. బాగున్నాయి కదా. ఈ మాల చూసిన తర్వాత మనం కూడా కట్టడం నేర్చుకుంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది కదా. చివరికి వచ్చేసినాయి పూలు, అయిపోతుంది మాల ఇవాటికి. ఇవి పూలు రోజు పూస్తూ ఉంటాయి, దీని వాసన కూడా చాలా బాగుంటుంది. పైగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పండగలప్పుడు ముందే కట్టి పెట్టుకుంటే దేవుణ్ణి అలంకరించుకోవడానికి చాలా బాగుంటుంది. దేవుడికి కూడా చిన్న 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 ఫోటోలు ఉన్నాయనుకోండి, ఇవి చిన్న చిన్న దండలుగా కట్టుకుని దేవుడికి పెట్టుకుంటే కూడా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు అన్ని పూజలు వస్తున్నాయి కాబట్టి ఇక ఈ పూలు పెట్టుకోవడానికి ఎండాకాలం అంటే పూజలు తక్కువ, కాకపోతే మల్లెపూలే వస్తాయి అప్పుడు ఎండాకాలం. ఇప్పుడు వాన పడుతుంది కాబట్టి పూస్తాయి ముందే, కానీ చిన్న చిన్నగా ఉంటుంది మొగ్గ. ఇప్పుడైతే కొంచెం వాన పడిన తర్వాత కొంచెం మొగ్గ ఎదుగుతుంది. ఇప్పుడు పెట్టుకుంటే కూడా అందంగా కనిపిస్తుంది. చివరికి వచ్చేసాయి చూడండి పూలు, బాగున్నాయి కదా. ఓకే అండి, thank you video చూసినందుకు.